సమ్మక్క సారలమ్మ జాతర స్థలంలో గోదావరి తీరాన ఘనంగా గోదావరి నదీమ తల్లికి మహాహారతి కార్యక్రమాన్ని బుధవారం సాయంత్రం నిర్వహించారు. హారతి ఉత్సవ సమితి రాష్ట్ర కో కన్వీనర్ ఖ్యాతం వెంకటరమణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆహ్వాన సమితి అధ్యక్షులు డాక్టర్ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి gynaecologist doctor Lakshmivani, dentist Ramya చిరంజీవులు నదీమ తల్లి హారతుల కార్యక్రమంలో పాల్గొని హారతులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఖ్యాతం వెంకటరమణ మాట్లాడుతూ నదులు పూజనీయమైనవని, భారతీయ సంస్కృతిలో ప్రకృతిలోని ప్రతిదీ భగవత్ స్వరూపంగా భావిస్తుంటారని, ప్రాణం ఉన్నను ప్రాణం లేకపోయినను రాయి రప్ప చెట్టు పుట్టను పూజించడం భారతీయ సనాతన ధర్మంలో అంతర్భాగమని, ఆ విధంగా నదీ జలాలను పూజించే సంస్కృతి ఋగ్వేదం నుండి భారతీయులు అవలంబిస్తూ వస్తున్నారని, ఈ విధమైనటువంటి సంస్కృతి పరంపర వేల సంవత్సరాల క్రిందటనే ప్రారంభమైందని, నలంద తక్షశీల లాంటి విశ్వవిద్యాలయాలు ప్రపంచానికి జ్ఞానభిక్షను అందించాయని, దురదృష్టవశాత్తు ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలులు మరియు విదేశీ పరిపాలనలో భారతీయ సంస్కృతిని, జీవన విధానాన్ని విధ్వంసం చేశాయని అన్నారు. కార్తీక మాసోత్సవంలో మహిళలు దీపారాధన చేయడం శుభప్రదమని చిన్నప్పటి నుంచి మన తల్లులు మనకు నేర్పి ఉన్నారని తెలియజేశారు. ఒజ్జల వెంకటేశ్వర శర్మ నేతృత్వంలో వేద పండితులు గోదావరి తల్లికి నక్షత్ర హారతి, కర్పూర హారతి, ధూపహారతి, ఏకహారతి ఇవ్వడం జరిగింది.
హారతి కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, గంగమ్మకు హారతి, గౌరమ్మకు హారతి, అందుకోవే మా తల్లి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కోవే మా తల్లి ప్రియమైన హారతి, గంగమ్మకు హారతి, గౌరమ్మకు హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, జగమేలే తల్లికి పచ్చాల హారతి, సిరులిచ్చే తల్లికి కెంపుల హారతి.
నదీ దేవత అని చెప్పేసి. ఇప్పుడే కాదు, ఋగ్వేద కాలం నుండి యొక్క గోదావరి నది, గంగా నది, నర్మదా నది, ఈ విధంగా అయినటువంటి నదీమ తల్లుల అందరినీ కూడా పూజనీయ సంస్కృతి భారతీయ సంస్కృతి. ఈ నదీ మాతను పూజించడమే హిందూ సంస్కృతి, సనాతన ధర్మం. సనాతన ధర్మంలో భాగం నదీ హారతులే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క ప్రతి అణువులో కూడా భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ఒక సత్సంకల్పాన్ని ఈ యొక్క భారతీయ ప్రజలకు కల్పించడమే హిందూ ధర్మం. మనం తులసి మాత, తులసిని మాత అని చెప్పేసి ఉదయం లేవంగానే మనం అందరం కూడా తులసిని పూజిస్తూ ఉంటాం. అదేవిధంగా విష సర్పము అని తెలిసినప్పటికి కూడా నాగుల చవితి రోజు మనం ఎంతో చక్కగా అందరం వెళ్ళేసి ఆ పుట్టలో పాలు పోసి నాగదేవత అని చెప్పి స్మరించుకుంటాం. ఆ రకమైనటువంటి సంస్కృతి హిందూ సంస్కృతి. దురదృష్టవశాత్తు ఒక ఎనిమిది వందల సంవత్సరాలు ఈ యొక్క భారతీయ హైందవ సంస్కృతి మీద, దేవాలయాల మీద విధ్వంసాన్ని సృష్టించినటువంటి ఒక మొఘలుల సామ్రాజ్యం కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి ఒక బ్రిటిష్ వాళ్ళు ఈ యొక్క మన హిందూ ధార్మిక సంస్థల మీద దాడులు, విధ్వంసాన్ని సృష్టించి మన సంస్కృతిని కనుమరుగు చేయడానికి ప్రయత్నం చేసినారు. సో గోదావరి ఇంతకుముందే చెప్పుకున్నాము. మరి వేదకాలం నుంచి వచ్చినటువంటి ఒక నదీ పూజ కార్యక్రమాన్ని మన తెలంగాణలో రెండు వేల పన్నెండులో ప్రారంభించినాము. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తప్పనిసరిగా నదికి హారతులు ఇవ్వాలని చెప్పేసి చేసినట్టు గోదావరి హారతి ఉత్సవ సమితి డిమాండ్ మేరకు రెండు వేల పన్నెండున మనము ఏదైతే డిమాండ్ చేసినామో రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ యొక్క అప్పుడున్నటువంటి గత ప్రభుత్వము కార్తీక మాసంలో పదిహేను రోజులు హారతి కార్యక్రమము మన బాసర, భద్రాచలము, ధర్మపురి, కాళేశ్వరము ఈ నాలుగు స్థలాలలో కూడా ప్రభుత్వం స్వీకరించి ప్రతి సాయం సంధ్య వేళలో నిర్వహణ కార్యక్రమం చేపట్టింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కార్తీక మాసంలో ప్రతిరోజు, అదే కార్తీక మాసంలో ఎందుకు హారతి ఇవ్వాలి అంటే మాకన్నా మహిళలకే ఎక్కువ తెలుసు. కార్తీక మాసంలో నదీ పూజ, దీపారాధన చేస్తే మన కుటుంబం సంక్షేమంగా ఉంటుంది.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఈసంపల్లి వెంకన్న, కృష్ణమూర్తి, ఉత్సవ సమితి నాయకులు నలుమాసు సత్తయ్య, తాటిపల్లి వెంకన్న, గున్న మంజుల, ఆశం వీరేశం, పొన్నం ఆంజనేయులు గౌడ్, కోడూరి రమేష్, శైలజ, రజిత, కృష్ణప్రియ, పద్మ తదితరులు పాల్గొన్నారు.